Hi friends, good morning. Subscribe my channel Baby Creations.
Hi friends, welcome back to my channel baby creation.
Baby Creations.
ఈరోజు మేమైతే ఊరికి వెళ్తున్నాం.
మా అమ్మమ్మ ఇల్లు దానికి ఖచ్చితంగా
ఎక్కడికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి జాతరకి వెళ్తున్నాం.
డాడీ తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికి వెళ్తున్న దారిలో రోడ్డు పక్క అటు ఇటు పచ్చని పొలాలు ఉన్నాయి. బాగుంది కదా అని ఇలా వీడియో తీసాము. ఇప్పుడైతే జాతరలోకి వెళ్దాం. ముందుగా మేము జాతరలోకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజ అయితే చేయించుకున్నాము. చూడండి, ఇక్కడ ఒక చిన్న అయ్యవారు ఉన్నారు. లోపల వెంకటేశ్వర స్వామి పూజ జరుగుతుంది. ఇప్పుడైతే తీర్థప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చేసాము. ఇప్పుడు దేవుడు ఒక రథంలో ఊరేగిస్తారు ప్రజలందరూ, జనాలందరూ ఊరేగిస్తారు. అందుకోసం ముందుగా అయితే ఇక్కడ పూజలు చేస్తున్నారు. ఎవరన్నా వారికి తోచినంత వాళ్ళు దేవునికి హుండీలో వేసేది ఉంటే వేస్తున్నారు. అయ్యవారైతే అందరికీ బొట్టు పెడుతున్నాడు. మేము అక్కడికి వెళ్దామని వెళ్తున్నాం. బొట్టు పెట్టించుకోవడానికి లైన్ కట్టినాం. తర్వాత బొట్టు పెట్టుకొని ఊరేగిస్తారు కదా దేవుణ్ణి. ఒక దారిలో ఒక కాడ టెంట్ వేసిన దగ్గర ఆపి ఇక్కడ అందరూ కలిసి రౌండ్గా కూర్చొని భజనలు చేస్తున్నారు. చూడండి, అందరూ భజనలు చేస్తున్నారు దేవునికి. ఇప్పుడు జాతరలోకి వచ్చాం మేము. ఇక్కడ అన్ని గాజులు, బొమ్మలు, చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారు. ఇవన్నీ జాతరలో తీసాము సరదాగా అలా తిరుగుతూ ఉంటే. చూడండి, ఇవన్నీ బొమ్మలు, చైన్లు, బొమ్మలు, ఇయర్ రింగ్స్. ఇదైతే సాయంత్రం తీసానండి. సాయంత్రం కూడా మళ్ళీ ఒకసారి వెళ్దామని వెళ్ళాము. ఇక్కడ చూడండి, మా ఇంటి దగ్గర మా విశ్వ మేకపిల్లి ఉందండి మా ఇంట్లో. అయితే విశ్వ ఇలా చేయి పెట్టి ఇలా అంటుంటే అది మీదికి లేస్తుంది. వాడితో కాసేపు ఆడుకున్నారు ఇద్దరు. మా విశ్వకు మేకలు, గొర్రెలు, కోళ్ళు, బర్రెలు, ఆవులు అంటే బాగా ఇష్టం. ఇప్పుడు ఈవినింగ్ జాతరలో వచ్చి అలా చూస్తున్నాం. ఇదైతే మార్నింగ్ అండి. మేము మళ్ళీ రిటర్న్ మా ఇంటికి వచ్చేటప్పుడు పొద్దు పొద్దున పొలాలపై చాలా మంచు ఇలా ఉంది. ఒకసారి వీడియో తీద్దామని తీసాం. చూడండి, మంచు అయితే చాలా బాగా కనిపిస్తుంది. అటు ఇటు పొలాలు, లొకేషన్ అయితే సూపర్గా ఉంది. చూడండి, మంచు కనిపిస్తుంది కదా. పొద్దు పొద్దున్నే ఆ పొలాల పైన సూర్యుడు వచ్చిండు, అందుకే ఒకసారి తీద్దామని తీసాము. ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది చూడండి. ఒక్క నిమిషం చూడండి, ఆ పొలాల మధ్యలో ఇలా సూపర్గా ఉందండి లొకేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.